Hi friends, welcome to.
Maa Village Show atoz.
Maa village atoz.
మరి ఈరోజు మేము ముందుకు ఏం తెచ్చినాం తెలుసా?
ఏం తెచ్చినావు?
తంసప్ 2 లీటర్స్.
మొత్తం తాగుడేనా?
మా వైష్ణవ్ గాడు రాధమ్మ మరి ఎట్లా తాగుతారో చూద్దాం. మరి దానికోసమని నేను 2 గ్లాసులు తెచ్చినా. మరి ఇలా పోద్దాం. మరి పోసిన తర్వాత ఎవరు ఫస్ట్ తాగుతారో ఇక చూద్దాం, సరేనా? ఇక చూడుర్రి, తీసుకున్నా, ఇక పోస్తున్నా చూడుర్రి. చూసిరు కదా, బిల్లా అయిపోయింది. మళ్ళీ ఇంకో దాంట్లో పోతున్నా, వేరే లెవెల్. అరే మీ ఇద్దరు ఇట్లా ఫస్ట్ వాళ్ళు తాగుతారా?
నేను.
నువ్వా?
నేనే.
సరే మరి చూద్దాం. ఇక తీసుకోర్రి, ఆగుర్రి. సేమ్ ఉన్నాయి గ్లాసులు చూద్దాం మళ్ళా. ఇక సేమే ఉన్నాయి, కొంచెం ఇది పెద్దగా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ఆ లెంత్ ఒకరి తీరు ఉంటుంది. ఇక పట్టుకోరి, 1 2 3 స్టార్ట్ అంట. అప్పుడే తగల. అబ్బా అబ్బా, చూసారు కదా. రెడీ, 1 2 3 తాగుర్రి. రాధమ్మ తాగుతుందో వైష్ణవ్ తాగుతుందో స్పీడ్లా అయిపోయింది కదా. గ్లాస్ ఎంటీ ఉంచాలే, వాళ్ళే ఈ గేమ్లా గెలిచినట్టు. చూడు ఫ్రెండ్స్, ఎవరు గెలుస్తారో చూద్దాం. మరి మోడల్ ఉంటుంది వేరే లెవెల్.
లాస్ట్కి వచ్చింది.
ఎక్కడా వాడు ఏ చేస్తున్నాడో లింపుతున్నాడు ఒక్క రేంజ్లా. ఏమైందిరా మరి మెల్లగా తాగురా అని ఎక్స్ప్రెషన్ చూడు ఫ్రెండ్స్, వేరే లెవెల్ ఉన్నాయని. ఏమైంది రాదమ్మా? అయిపోతుంది అయిపోతుంది, కళ్ళ కళ్ళ నీరు కారుతున్నాయి చూడు రే. అయ్యా ఏమైందిరా, ఏమనిపిస్తుందిరా? మావాడు బాగా స్పీడ్లో తాగి ఏమో చేద్దాం అనుకుండు, ఏం చేయలేకపోయాడు. ఇంకా మిగిలింది రాధమ్మ మొత్తం కంప్లీట్ చేసింది. రాధమ్మకు చూడుర్రి, కన్నీరు కారుతుంది బాగా తాగి ఆనంద బాష్పాలు. మావాడు కూడా జమ్మలక్కడ జార్మిట అయిపోయింది. ఇంకా మిగిలింది దీని ఏం చేయనో తెలియక ఇంకొంచెం ఆయన. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
పక్కన ఉన్న కంటపాలు గట్టి కొట్టుర్రి. ఈ ఛాలెంజ్ కాకుండా మస్తు మస్తు ఛాలెంజ్ పెడతాం.
కానీ మీ అమ్మ బాబులు ఇవి
కానీ
ఇవి తెచ్చి తాగొకరు జలుబులు ఎత్తాయి.
ఎక్కువ తెస్తే తాగుకోకండి.
మా తీరు మేము ఎట్లా లాగా ఎడుతున్నాం చూడు.
వామ అంటే రాధమ్మ అని వైష్ణవ్ ఏం చెప్తున్నారంటే, స్ప్రైట్, థమ్స్అప్, మ్యాంగో జ్యూస్ ఇంకా వగర వగర జ్యూసులు తెస్తారు కదా, చలికాలం కాబట్టి బాగా తాగకండి, తాగకాడికి లిమిట్గా తాగుర్రి, మంచిగా ఉంటారు. బాగా తాగితే జలుబులు ఎత్తే బడులు డుమ్మా కొట్టుడు అవుతుంది, మళ్ళీ హోంవర్క్ అవుతుంది. అర్థమవుతుంది కదా. మరి బాయ్ పిల్లలు.
బాయ్.